ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క నూతన దినము ఉదయకాలము దేవుని ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతూ ఉండగా అనుదినము ఆయన ఇస్తున్న ఈ జీవాహారాన్ని మరి భుజిస్తూ ప్రభువులో బలపడుతూ ప్రభువులో నూతన బలం తెచ్చుకొని మరి పక్షిరాజు ఏ విధంగా రెక్కలు చాచి పై పైకి ఎగురుతూ ఉంటుందో అలా దినదినము కూడా ఆయన చూపిస్తున్న వాత్సల్యతను బట్టి, కృపను బట్టి ఆయనలో మనము ఎదగాలని, ఆనందించాలని, ఆయన అనుగ్రహిస్తున్న ఆశీర్వాదాలను పొందుకొని ప్రభువును మహింపరచాలని ఆయన ఉద్దేశమై ఉన్నది మన పట్ల. మరి ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి యెషయా గ్రంథం 25వ అధ్యాయం 8వ వచనమును చదువుకుందాం. మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో శక్తి కలిగిన వాక్కు చేత ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, మనము మరణించవలసిన ఆ యొక్క మరణము నుంచి, పాపము నుంచి ఆయన మనలను విడిపించి మరణమును మృంగివేసిన దేవుడు, మరణాన్ని జయించి మరణపు ముళ్ళును విరిచిన దేవుడు. ఆయన అంటున్నాడు, ప్రతి వాని ముఖము పైన ఉన్న బాష్ప బిందువులను, కన్నీటిని తుడిచేదను, మీ నిందను తొలగించేదను, మిమ్ములను ఆశీర్వదిస్తాను. నేనే మీతో సెలవిస్తూ ఉన్నాను, నేనే మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ ఉదయకాలం నీతోనే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ మరణ భయం చేత ఈ ఉదయకాలం భయపడుతూ ఉన్నావా? ఆయన మరణాన్ని మృంగివేసిన దేవుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు. ఆయన జీవముతో మనలను యుగయుగాలు తండ్రితో జీవించే ధన్యతను మనకు అనుగ్రహించిన దేవుడు. ఎంత ధన్యులం మనం. ప్రపంచంలో కోట్ల మంది ప్రజలు ఉండగా ఆయన నిన్ను నన్ను ఎన్నుకున్నాడు, తన సొత్తుగా మార్చుకున్నాడు. భయపడుకు, నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు. మరణాన్ని మృంగివేసిన దేవుడు, ఆయన జీవాన్ని నీకు ఇచ్చిన దేవుడు, యుగయుగాలు ఆయనతో జీవింపచేసే దేవాతి దేవుణ్ణి స్తుతించు. ఏ పరిస్థితిని బట్టి కూడా నీవు భయపడకు. ఆయన గొప్పవాడు, మంచివాడు, చాలినవాడు. ఏ స్థితికైనా కూడా ఆయన అంటున్నాడు, నీ నిందను నేను తొలగిస్తాను, నీ కన్నీటిని నేను తుడుస్తాను. ఎవరైనా చెప్పగలరా ఈ మాటలు నీకు? నీ నిందను నేను తొలగిస్తాను అని నీ యొక్క రక్త సంబంధులు చెప్పగలరా? నీ స్నేహితులు చెప్పగలరా? నీ ఆప్తులు చెప్పగలరా? ఆయన అంటున్నాడు, నీ నిందను నేను తొలగించేదను, నీ ప్రతి బాష్ప బిందువును నేను తుడిచివేసేదను, మరణాన్ని మృంగివేసిన దేవుడు. నీవు పొందవలసిన శిక్షను, నీవు పొందవలసిన శాపమును ఆయన పైన వేసుకొని ఆయన భరించాడు. ఆయన నిన్ను విడిపించాడు. ఆయన నిన్ను బాగు చేశాడు. ఆయన దుఃఖమును ఆయన పైన వేసుకొని నీ దుఃఖమును నీకు సంతోషాన్ని ఇచ్చిన దేవుడు, నీ దుఃఖమును నాట్యంగా మార్చిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టి కృంగిపోక, భయపడక, విచారించక యేసయ్యలో ఆనందించు. ప్రతిదినము ఆనందించు. మరి ఫిలిప్పీ 4లో ఉంది కదా, 4:4లో ఆనందించుడి ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించుడి. అవును, మనం ఆనందించేవారం. దుఃఖించడానికి మనలో ఏ మాత్రము కూడా ఆయన విచారముతో దుఃఖముతో ఉండడానికి ఇష్టపడడు. ఆయన బిడ్డలను మన దుఃఖమును, మన పాపమును, మన శాపమును ఆయన పైన వేసుకొని ప్రతి బాష్ప బిందువును తుడిచివేసేదను, నీ నిందను తొలగించేదను. ఎవరైనా నిన్ను నిందిస్తూ ఉన్నారా? అవమానిస్తూ ఉన్నారా? ఆయన సమస్తము నుంచి నిన్ను విడిపించాడని మర్చిపోబాకు. దేవుని యొక్క పాదాల చెంత ప్రతి భారమును కూడా విడిచిపెట్టి ఆయన ఎదుట నిన్ను నీవు మరి దేవుని ఎదుట విధేయతతో, తగ్గింపుతో దేవుని యొక్క ఆశీర్వాదాలను సంపాదించుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టి చింతించొద్దు, అధైర్యపడొద్దు. ఎవరో నన్ను నిందించారు, ఎవరో నన్ను మరి నేను చేయని దానికి నా పైన నింద వేశారు అని మరి నీలో నెమ్మది లేకుండా చేసుకునే అనుభవం కాకుండా ప్రభు ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి, అవునయ్యా, మనుషులైతే నిందిస్తారు, కానీ నీవు నా నిందను తొలగించిన దేవుడు, నా అవమానాన్ని తొలగించిన దేవుడు, నా పాపాన్ని శాపాన్ని నీ పైన వేసుకున్న దేవుడు, నా భారమును నీ పైన వేసుకొని నాకు తేలికను, నాకు నెమ్మదిని, నాకు విడుదలనిచ్చిన దేవాతి దేవా నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. మరణాన్ని మృంగివేసిన దేవుడు అయ్యా, యుగయుగాలు నీతో జీవించే జీవితము, అటువంటి ధన్యత నాకు ఇచ్చావు ప్రభువా. ఒక పాపిని, ఎందుకు పనికిరాని నా జీవితాన్ని ఒక విలువైన పాత్రగా చేశావయ్యా అని ప్రభుని స్తుతించు, ప్రభును మహింపరచు, ప్రభును కొనియాడు. నీవు దేవుని దృష్టిలో విలువైన దానవు, విలువైన వాడవు, నీవు దేవుని దృష్టిలో ప్రత్యేకించబడిన వాడవు. కాబట్టి ఏ విషయాన్ని బట్టి అధైర్యపడక ప్రభు మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. ఈ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం నీ బిడ్డలను తండ్రి మరొకసారి దర్శించి బలపరిచి మాట్లాడిన దేవా స్తోత్రాలు. నీ బిడ్డల హృదయాంతరంగంలో ప్రభువా ఏ నిందలను బట్టి, ఏ అవమానాలను బట్టి దుఃఖిస్తూ ఉన్నారో, ఏ మరణ భయమును బట్టి వారి అంతరంగంలో భయముతో నిండుకొని ఉన్నారో, మరణాన్ని మృంగివేసిన దేవుడు, నీ జీవాన్ని మాకిచ్చిన దేవుడు, మా నిందను తొలగించిన దేవుడు, మా పాపాన్ని తొలగించిన దేవుడు, మా కన్నీటిని నాట్యంగా మార్చిన దేవుడు, నీ ప్రియ బిడ్డలను మీరు దర్శించినందుకు వందనాలు. నీ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని వారి జీవితంలో ముందుకు కొనసాగాలి. దుష్టుడు కొనసాగింపనీయకుండా నీ బిడ్డలను కృంగచేయాలని, అణగత్రొక్కాలని, నాశనమునకు ఈడ్చుకు వెళ్ళాలని పొంచి ఉన్న దుష్టుని యొక్క తంత్రముల నుంచి నీ బిడ్డలను విడిపించి నీ బిడ్డలను ఆశీర్వదించండి, కాపాడండి, భద్రపరచండి, లేవనెత్తండి. నీ కృపను నీ బిడ్డల పట్ల అధికం చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.